Hello viewers, welcome back to my daily vlogs. ఈ vlogలో నా ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు హ్యాపీగా పొద్దున గడిచిపోయిందండి. ఇక ఈవినింగ్ అయిపోయింది. డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేసాను. పిల్లలు కూడా కాలేజెస్ నుంచి వచ్చే టైం అయింది. నేనైతే పొద్దున ప్రిపేర్ చేసుకున్న జీరా వాటర్ని ఒకసారి బాయిల్ చేసుకొని ఒక గ్లాస్ తాగేశానండి. ఆ తర్వాత నైట్ డిన్నర్కి వాళ్ళకి ఏం చేద్దామని ఆలోచించి ఎగ్ కర్రీ అయితే వాళ్ళు ఇష్టపడి తింటారని చెప్పి ఎగ్స్ బాయిల్ చేసి కర్రీ చేస్తున్నాను. పిల్లలకి ఎప్పుడు కూడా ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ పెట్టాలి. యాజ్ అ డాక్టర్గా కూడా నేను మీ అందరికీ అడ్వైస్ చేస్తున్నానండి. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ పెడితే పిల్లలకి మజిల్ స్ట్రెంగ్త్ వస్తుంది. ప్లస్ వాళ్ళు యాక్టివ్గా కూడా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు. వెజిటేరియన్స్కి అయితే కొంతమంది ఎగ్స్ తింటున్నారు, that is good. లేకపోతే పన్నీర్ అంటాం కదా, అట్లా ఒక ఇండివిజువల్ అంటే ఒక మనిషి 100 గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ అన్న తింటే మంచి ప్రోటీన్స్ వస్తుంది. అంతేకాకుండా ఒక గ్లాస్ పాలు తీసుకున్నాం అనుకోండి, కాల్షియం వస్తుంది. తర్వాత ఈ సీజన్లో జామకాయలు చాలా బాగా దొరుకుతున్నాయండి. ఎవ్రీడే ప్రతి ఒక్కరూ ఒక జామకాయ తినండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ అయితే చేసి పెట్టేశాను. సో నో ప్రాబ్లం, పిల్లలు వస్తే హ్యాపీగా చపాతీ కావాలంటే చపాతీ, లేదంటే రైస్ కావాలంటే రైస్తో ఎగ్ కర్రీ పెట్టేస్తా. ఈలోపు ఈవినింగ్ అయిందండి. At about 5:45 or 6 nearing విపరీతమైన గాలి వచ్చేసింది. సో బట్టలు పైన డ్రై చేస్తున్నామని చెప్పి చకచకా పైకి వెళ్ళి టెర్రస్ పైకి వెళ్ళి కాసేపు ఆ క్లైమేట్ని అంతా ఆనందించి కింద పడిపోయిన గుడ్డలు, డ్రై చేస్తున్న గుడ్డలన్నీ తీసుకొని కిందకొచ్చి ఇంట్లో అలా పెట్టానో లేదో తప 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 అని అనేసి వర్షం స్టార్ట్ అయిపోయిందండి. మళ్ళీ పరిగెత్తాను, ఎందుకంటే పైన టెర్రస్లో హోల్స్ ఉంటాయి, అంటే వెంట్స్ అంటాం కదా, అవుట్లెట్ పైప్స్ ఉంటాయి. అక్కడ ఏమవుతుందంటే మనము ఎప్పటికప్పుడు డస్ట్ తీసేయకపోతే ఆ హోల్స్లో చెట్లలో నుంచి వచ్చే ఆకులు లేదా గాలి నుంచి వచ్చే డస్ట్ అంతా కూడా ఆ హోల్స్లో నిండిపోయి ఈ రెయిన్ వాటర్ కానీ ట్యాప్స్లో నుంచి వచ్చే డ్రైన్ వాటర్ కానీ అన్నీ కూడా అందులో నిలిచిపోతాయన్నమాట. అప్పుడు టెర్రస్ అంతా కూడా నీళ్లు నిలబడిపోతుంది. సో ఇదొక పెద్ద ప్రాబ్లం అండి. కాబట్టి ఎప్పటికప్పుడు మనం అవి చూసుకుంటూ ఉండాలి. ఆ డస్ట్ని అంతా ప్రతిరోజు క్లియర్ చేసుకుంటూ ఉంటే ఈ రెయినీ సీజన్స్లో మనకి ఈ బాధ తప్పుతుంది. సో మా ఇంట్లో కూడా సేమ్ ప్రాబ్లం. ఇక వర్షం అంటేనే అందరూ చిన్నపిల్లలు అయిపోతాం కదండి. నేను కూడా కాసేపు వర్షంలో బాగా తడిచి ఆ తర్వాత ఆ అవుట్లెట్ నుంచి అంతా కూడా డస్ట్ తీసి బయట పారేశాను.
ఆ తర్వాత వాటర్ అంతా కూడా బయట వెళ్ళిపోయింది. ఇక కాసేపు ఆ క్లైమేట్ని కూడా బాగా ఎంజాయ్ చేసి వచ్చాక ఫ్రెష్ అప్ అయ్యి వేడి వేడిగా ఈ క్లైమేట్కి ఏం బాగుంటుందండి, వడలు కానీ, తినే రోజైతే చికెన్ పకోడా, ఇలాంటివైతే నాకు చాలా ఇష్టం. సో నాకు రెడీమేడ్గా ఈరోజు నేను ఉద్దిపప్పు పెసరపప్పు కలిపి నానబెట్టుకున్నానండి. ఆ పిండి నేను గ్రైండ్ చేసేసి పొద్దున్నే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇంకా చకచక ఒక పక్క వర్షం పడుతుంటే వేడి వేడి గారెలు ఎంజాయ్ చేశానండి. నిజంగా సూపర్ టేస్టీ అండి. నార్మల్గా మనము ఉద్దిపప్పు నానబెట్టుకొని గ్రైండ్ చేసి ఉద్దిపప్పు వడలు వేసుకునే దానికన్నా కొద్దిగా అందులోనే పచ్చ పెసులు కూడా నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. వడలు టేస్టు బాగుంటాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. కొంచెం పలచగా తట్టుకోవాలి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో మంచి వేడి టీ కూడా పెట్టుకున్నాను. కాస్త గారెలు తినేసి టీవీ చూస్తూ టీ కూడా తాగేశానండి. ఇక ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేయడానికే సరిపోయింది ఆ రోజంతా నాకు. వర్షం అయితే చాలా హెవీగా పడింది. బట్ ఎనీవేస్ వర్షాలు పడాలండి, పడితేనే ప్రకృతి కూడా బాగుంటుంది. బట్ విజయవాడలో వచ్చినట్టు అంత సైక్లోన్ ఎఫెక్ట్ మాత్రం ఎవ్వరికీ రాకూడదు. ఎంత పడాలో వర్షాలు అంత పడ్డాయనుకోండి, మనం కూడా బాగా ఎంజాయ్ చేస్తాం. ఇంకా ఎగ్ కర్రీ చేసి పెట్టాను, కానీ వర్షం పడింది కదా, మా వారు వస్తూ వస్తూ నాటుకోడి తీసుకొచ్చారండి. ఇక నాటుకోడి ఇగురు చేసుకొని ఎగ్ కర్రీ వేసుకొని వేడి వేడి అన్నంలో ఫ్యామిలీ అంతా కబుర్లు ఆడుకుంటూ చక్కగా క్లైమేట్ ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. మా ఈ హ్యాపీనెస్ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye.